నమస్తే అమ్మా. ఎక్కడికో వచ్చారనుకుంటున్నారు కదా? అవును, ఇక్కడ కుందుర్పి మండలం ఆ ఊరికొచ్చి ఇక్కడ పుట్టెంటుకలకు అనేది వచ్చినాం మేము. ఇక్కడ ఒక స్వామీజీ వస్తాడు. ప్రొద్దున్నే స్నానాలు అన్నీ ముగించుకొని ఇంకా జనాలు వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఒక గొప్ప ప్రముఖుడు స్వామీజీ అని గురువు ఆయన వస్తాడు. ఆయన సమక్షంలో పుట్టెంటుకలు అనేది జరుగుతాయంటే ఇక్కడ చూడండి, పెద్దగా ఉంది స్కూలు, హై స్కూల్లో ఫంక్షన్ అనేది పెట్టుకున్నారు ఆయన రాక కోసము. ఇక మేము కూడా వచ్చాము. ప్రొద్దున్నే 6 గంటలకే రెడీ అయినాము. ఇంకా జనాలు చాలా మంది వస్తారు, వేలాది మంది వస్తారు. ఈ కొండకు ఒక ప్రత్యేకత, ఆ ఊరికి ఒక ప్రత్యేకమైనటువంటి కథ ఇది. కుందుర్పితమ్మ అంటే కుందుర్పితమ్మ అమ్మవారు ఆ కొండపైన వెలిసినారంట. చూడండి, ఈ కొండను అర్ధము చీలగొట్టే లోపల ఆ గుంటిలో నుంచి అమ్మవారు వచ్చిందంట. అప్పుడు ఆ కొండను ఆపేసినారంట. ఒక పక్కన తవ్వగానే, కొంచెం తవ్వుతానే, అర్ధానికి తవ్వుతానే వచ్చేసిందంట. ఆమె మహాతల్లి ఆ కొండపైన వెలిసిందంట. చుట్టూ ఊరు చుట్టూ కొండే కనబడుతుంది. అప్పుడు ఆ ఊరు ప్రాంతం అంతా అమ్మవారు కాపాడుతుందంట. చూడండి, పెద్ద పెద్ద కలర్ శామినాలు వేసినారు వచ్చే వాళ్ళకి. ఇక్కడ ఇంకా డెకరేషన్ చేస్తున్నారు, ఇంకా పరుస్తున్నారు, శామియానాలు కడుతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇక ఊరి మధ్యలోకి పోయినా మేము. చూడండి, అటు పక్కన కూడా కొండే కనపడుతుంది. ఊరు చుట్టూ కొండే, మధ్యలో ఊరుంది. ఇక మేము ఇంకొంచెం ఊర్లోకి వెళ్ళినామన్నమాట, ఊరు సమాచారం కనుక్కుందామని. ఇక మధ్యలోకి పోయిన తర్వాత ఇంకొక వీధి నుండి చూసినామన్నమాట. చూడండి, చెక్కినట్లుగా ఒక పక్కకు చీలగొట్టేసినారు ఆ కొండ అనేది. గుండు, పెద్ద గుండు. ఒక పాము పడగ రూపంలో ఈ తల్లి ఊరందరికీ దర్శనమిస్తుంది. అంటే ఏ వీధి వెంట చూసినా కానీ ఈ అమ్మవారు అనేది కనపడుతుందంట. అట్లా వెలిసిందంట ఈ కొండ చుట్టూ. లేచి లేవంగానే అమ్మవారినే దర్శించుకుంటారంట. అందుకోసమని ఇక్కడ పెద్ద తేరు కనపడుతుంది కదండి. ఇది శ్రీరామనవమికి సీతారాములు మెరవనైతారంట. ఈ తేరు చాలా హైట్లో కట్టేశారు. ఇక కాంక్రీట్ వేసి పైకి కట్టి వానకు ఎండకు తడవకుండా పెద్దగా వాకెన్లతో ఇలా నిలబెట్టేసుకొని ఆ పండగ రోజు మాత్రమే తీస్తారంట సీతారాముల మెరవనికి, శ్రీరామనవమికి. ఇక మేము ఆట నుంచి ఇంకొంచెం ఊర్లోకి వచ్చేసినామన్నమాట. ఇంకొంచెం వస్తే దో ఆటోలో భక్తులంతా దిగుతున్నారన్నమాట. ఆ కొండ కిందనే ఉండేది ఆ గుడి.
ఇక భక్తులంతా దిగి ఆ గుడికి అనేది పోతున్నారంతా ఆ స్వామీజీ వచ్చే తాకి. చూడండి, ముసలోళ్ళు, పిల్లోళ్ళు, పెద్దోళ్ళు అందరూ ఆటోలకు, వ్యాన్లకు కూడా వస్తారు ఇక్కడ. ఇంకా 7 అయితాంది, టీ తాగుదామని నేను మా ఆయనకు అడిగితే టీ హోటల్ కాడ కూర్చొని చూసినాం. ఇక్కడ నుంచి ఒక వీధి చూడండి, ఇక్కడ కూడా ఆ అమ్మవారు అనేది దర్శనం ఇస్తుంది మనకి. ఇక ఏ పక్క చూసినా కానీ మనకి ఈ కొండ ప్రాంతమే కనపడుతుంది, ఈ అమ్మవారే దర్శనమిస్తుంది. చూడండి, చుట్టూ కొండే, ఒకటే రాయి, ఒకటే గుండు. అప్పుడు నేను అక్కడ ఒక పెద్ద ఆయన కూర్చున్నాడు కదా, ఆయనను అడుగుతున్నాను అనమాట, పెద్దయ్య ఆ కొండకు ఒక ప్రత్యేకత ఏమంటే, అమ్మ కొండ తవ్వాలని చెప్పేసి ఎవరో పగలగొట్టాలని ధనం ఉందని తీసేకపోయినారు ఒక కాలంలో ఎప్పుడో. ఆ కాలంలో అర్ధం పగలగొడతానే అమ్మవారు ఆ కొండలో నుండి వచ్చేసింది. అప్పటి నుంచి ఆ కుందుర్పితమ్మని ఆ కొండపైనే కొలువు ఉండి ఊరందరినీ కాపాడుతుందమ్మా అని అక్కడ ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు. మేము కూడా చూడలేదమ్మా, మా పెద్దలు ఎవరో చెప్తుంటే విన్నాం, వాళ్ళ పెద్దలు ఎవరో చెప్పినారంట, మనకి ఎప్పుడు జరిగినదో తెలియదంట. కానీ ఆ ఊర్లో మాత్రము అమ్మవారు మాత్రం ప్రత్యేకంగా ప్రత్యేకించినారంట. ఉగాది పండుగకు బాగా జరుగుతుందంట అక్కడ. చూడండి, అమ్మవారు ఎంత బాగా పాము పడగలాగా ఒకటే పెట్టి పెట్టుకొని ఇలా పడగెత్తుకొని కూర్చున్నట్లు ఉన్నది. ఇక ఊరు మధ్యలోకి ఇంకొంచెం వచ్చేసినాము మేము. ఆడే వచ్చిన తర్వాత ఈ పెద్ద ఆయన అన్నీ అక్కడ వివరాలన్నీ చెప్పినాడు. ఆ పెద్ద ఆయన అన్నీ మాట్లాడి, నువ్వు ఏ పక్క నుంటో చూడమ్మా, ఈ కొండ ప్రాంతమే కనపడుతుంది, చుట్టూ కొండే అని ఆయన చెప్పాడు పెద్ద ఆయన. ఇంకా భోజనాలు తిన్నారమ్మా, అక్కడ కాఫీలు టిఫిన్లు లేదంటే లేదు పెద్దయ్య అని చెప్పిన. అక్కడంత జనాలకి అడిస్తారు పెద్దయ్య, అందుకే ఇక్కడికి వచ్చినాం మేము అని చెప్పిన. చుటక్క ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు, వెంకటరామ స్వామి గుడి ఉంది అని ఆ సందులో ఉందని ఈ అన్న చెప్పినాడు. కానీ కర్ణాటక భాష మనకు అంతగా అర్థం కాదు, కానీ తెలుగే అర్థమవుతుంది. కానీ వాళ్ళ భాష కొంచెం యాస, మన భాష కొంచెం యాస అన్నమాట. ఇంకా కాఫీ మాట్లాడుకుంటూనే 2 టీలు తాగేసినాను. ఇంకొక వీధి లేకపోయినాం. పోయిన తర్వాత చూస్తే చూడండి, ఇక్కడ కూడా అమ్మవారు దర్శనం ఇస్తుంది చూడండి అంటే, అయితే రా ఇక్కడ కూడా నీకు కొంచెం వీడియో తీస్తాను నేను మా ఆయన ఇక్కడ కూడా వీడియో తీసినాడు అన్నమాట. ఎటు పక్క నుండి చూసినా కానీ అమ్మవారు కనబడుతుంది కదా అని. మేము ఎక్కడన్నా వెళ్ళినప్పుడు గుర్తింపు కోసము మా ఫ్యామిలీ వీడియోస్ మొత్తం అన్నీ నేను డైలీ ఏం చేస్తాము అవి కూడా మా ఫ్యామిలీ వీడియోలన్నీ కూడా Lathamma Family ఛానల్లో పెడుతున్నాం అన్నమాట. చాలామంది సబ్స్క్రైబర్లు కూడా కన్ఫ్యూజ్గా ఉన్నారనుకుంటారు, కానీ నేను ఏమేం చేసేది ఇవన్నీ ఫంక్షన్లు కానీ, బాధలు కానీ, ఆనందం కానీ, టూర్లు కానీ, ఇక ఏదన్నా కానీ అన్ని మంచి అన్నీ చేసేటివన్నీ నేను వంటలు కానీ ఇక తల హెయిర్కి కానీ ఏవైనా కానీ నేను Lathamma Familyలో పెడుతూనే ఉంటామన్నమాట. చూడండి, నేను ఎక్కడికి పోయినా మాకంటూ ఒక గుర్తింపు ఉండాలని చెప్పేసి ఆ గుర్తింపు వీడియోలు తీసుకొచ్చి Lathamma Family ఛానల్కి పెట్టుకుంటూ ఉంటాం మేము. ఇలా చూడండి, ఊరు మధ్యలోకి వచ్చినాం మేము. ఊరు మధ్యలోకి వచ్చినా కానీ ఆ తల్లి అందరికీ దర్శనం ఇస్తుంది. అప్పుడు 8 అవుతుంది టైము. ఇంకా ఆటింటి చూసుకొని వచ్చిన తర్వాత ఇంకా వెళ్దామా అంటే పోదాము అన్నాడు మా ఆయన. చిన్నగా వచ్చేసినాము ఇక్కడ చూడండి.